116 రూపాయలకే ఈ 5 కేజీల దేవుడి లడ్డును మీ సొంతం చేసుకోవచ్చు. అందరికీ నమస్తే, నో మీ కడపోళ్ళం. ఈ రోజు మా JSOS organisation లో వినాయక చవితి సందర్భంగా ఈ పిల్లలందరి సమక్షాన పూలు, పళ్ళు, పలహారాలు, నైవేద్యాలు సమర్పించి కుల మతాలకు భిన్నంగా అందరూ బాగుండాలని ఈ పసిపిల్లలు ఆ దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. ఇదంతా మీ సహకారంతోనే. అందుకే ముందుగా మా JSOS organisation తరపున మీ అందరికీ మా ధన్యవాదాలు. అలాగే 116 రూపాయలకే ఈ 5 కేజీల దేవుడి లడ్డును మీ సొంతం చేసుకోవచ్చు. ఒక లక్కీ డ్రా ద్వారా మీరు ఈ దేవుని లడ్డును పొందవచ్చును. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి ఫోన్ పే లేదా గూగుల్ పే 116 రూపాయలు చేసినట్లయితే మీరు కాల్ చేసైనా లేదా మెసేజ్ చేసైనా మీ ఊరు, పేరు, మీ నెంబర్ అనేది ఇవ్వగలిగితే అలా ఈ 5 డేస్ లో 116 రూపాయలు ఇచ్చిన వారందరి ఊరు, పేరు పేపర్ లో రాసి ఒక బాక్స్ లో వేయడం జరుగుతుంది. ఐదవ రోజు సాయంత్రాన ఆ లక్కీ పర్సన్ ఎవరో పిల్లల ద్వారానే ఆ చీటీ తీపిచ్చడం జరుగుతుంది. ఆ దేవుని లడ్డు గెలుచుకున్న వారు ఏ ఊరు వారైనా ఏ ప్రాంతాన్ని వారైనా వాళ్ళ ఇంటికి మేమే చేరవేయబడుతుంది. అలాగే లక్కీ డ్రా రాని మిగతా వారందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మీరు ఇచ్చిన 116 రూపాయలన్నీ జమ చేసి ఐదవ రోజున అంటే విగ్రహం నిమజ్జనం రోజున వాళ్ళకి టీ షర్ట్లు, కలర్స్, రిబ్బన్లు అలాగే కొన్ని గిఫ్ట్స్ కొనివ్వడం జరుగుతుంది. ఏ విధంగానైనా మీరు చేసే 116 రూపాయలు ఈ పిల్లలకి ఉపయోగపడుతుంది. మరింత మందికి ఈ వీడియో షేర్ చేసి ఈ పిల్లలకి హెల్ప్ చేయండి. Thank you.